Good morning sir.
Good morning. ఏంటి ఇలా వచ్చావు? ఏమైనా ఉంటే ఆఫీస్కి రా, మాట్లాడుకుందాం.
సార్, నా తప్పేమీ లేదు సార్.
ఒక పోలీసువై తప్పు చేసి తప్పు చేయలేదంటావా? అంటే ఎంక్వైరీ కమిటీ ఇచ్చిన రిపోర్టు తప్పు అంటావా?
నిజంగా నేను ఏ తప్పు చేయలేదు సార్.
నీ తప్పు ఉండబట్టే ఎలిజిబెత్ ప్రెగ్నెంట్ అయింది. మళ్ళీ నువ్వు తప్పు చేయలేదంటావా?
సార్, నేను ఎలిజిబెత్ మేడంది ఛార్జ్ తీసుకున్న దగ్గర నుండి ఆ మేడం ఎక్కడ తిరుగుతారంటే అక్కడ తిప్పేవాడిని సార్. ఆవిడ ఏం తింటారంటే అది తినిపించేవాడిని సార్. ఆఖరికి మన డిపార్ట్మెంట్ అలవాటు చేసిన మందు కూడా ఆవిడ ఎప్పుడు తాగుతారంటే అప్పుడు పెట్టేవాడిని సార్. అంత పర్ఫెక్ట్గా నా బాధ్యత నెరవేర్తించేవాడిని సార్. అలాంటిది మీరు నన్నే అనుమానిస్తే ఎలా సార్? నిజంగా నేను ఏ తప్పు చేయలేదు సార్.
మరి ఎలిజిబెత్ ప్రెగ్నెంట్ ఎలాగైంది? నువ్వు తనకి బాడీగార్డుగా ఉండగా ఆ తప్పు ఎవరు చేశారు?
సార్, ఆ తప్పు నల్లోడు చేశాడు సార్. సార్, అసలు ఏం జరిగిందో పూర్తిగా చెప్తాను వినండి సార్. నేను ఎలిజిబెత్ మేడం గారిని రోజు పార్క్కి తీసుకెళ్ళినట్టు ఆ రోజు కూడా తీసుకెళ్ళాను సార్. కానీ నాకు ఆ రోజు కిల్లి తినాలనిపించింది సార్. ఎలిజిబెత్ మేడం గారిని, మేడం మీరు ఇక్కడ నించుండి నేను ఒక కిల్లి వేసుకుని వచ్చేస్తానని చెప్పి వడ్డీ దగ్గరికి వెళ్ళి వచ్చినప్పటికీ మేడం అక్కడ లేరండి. నేను చుట్టూ ఎలిజిబెత్ మేడం ఎలిజిబెత్ మేడం అని అరుచుకుంటూ తిరిగానండి. కానీ ఆవిడ ఒక్క చెట్టు దగ్గర నించుని ఉన్నారు. కానీ అక్కడ ఆవిడ ఒక్క ఆవిడే నించోలేదు సార్. అక్కడ నల్లోడు కూడా ఉన్నాడు. అప్పుడే ఆ తప్పు జరిగింది సార్.
నువ్వు తనకి బాడీగార్డుగా ఉన్నప్పుడు ఆ చెట్టు కింద నల్లోడు తప్పు చేస్తున్నప్పుడు నువ్వు అడ్డుకోవాలి కదా.
సార్, ఆ తప్పు జరుగుతున్నప్పుడు ఆపడానికి నేను చాలా ప్రయత్నించాను సార్. కానీ ఆ నల్లోడు ఆగలేదు సార్. అప్పటికి నా చేతిలో ఉన్న లాఠీతో వాడిని కొట్టాను. అప్పుడు వాడు పారిపోయాడు. కానీ అప్పటికి ఆ తప్పు జరిగిపోయింది సార్.
నీ కిల్లి వల్ల ఎలిజిబెత్ ప్రెగ్నెంట్ అయ్యి 6 పిల్లలు కని నొప్పి భరించలేక చచ్చిపోయిందిరా.